దేశంలోని అసంఘటిత రంగ కార్మికులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 నిర్ణయించి అమలు చేయాలని ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. కేంద్ర కార్మిక సంఘాల జాతీయ సమ్మె పిలుపులో భాగంగా శుక్రవారం ఎన్టీపీసీ ప్రాజెక్ట్ గేట్ 2 వద్ద జేఏసీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఉదయం షిఫ్ట్ కార్మికులు గంటన్నర పాటు, జనరల్ షిఫ్ట్ కార్మికులు గంటన్నర పాటు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రాజెక్ట్ గేట్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వివిధ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అసంఘటిత రంగ కార్మికులకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాలను సవరించాలని, కానీ గత 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కసారి కూడా కనీస వేతనాలు పెంచకుండా కార్మిక లోకానికి ద్రోహం చేసిందని, జీవో నంబర్ 22 డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చి గెజెట్ చేయకుండా తొక్కి పెట్టారని, హైకోర్టు తీర్పును కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని ఆరోపించారు. నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో పెండింగ్లో ఉన్న 73 జీవోలను సవరించినట్లు చూపి పాత వేతనాన్ని సవరిస్తూ జీవోలు విడుదల చేసి తెలంగాణలోని కోటి మంది కార్మికులకు ప్రభుత్వం ద్రోహం చేసిందని ఆరోపించారు. జీవో నంబర్లు మార్చి కొత్త సీసాలో పాత సారా చందంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గమైన చర్య అని అన్నారు. వెంటనే కనీస వేతనం 26,000 నిర్ణయించి జీవో విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా కనీస వేతనం జీవో కాల పరిమితి ముగిసినప్పటికీ జీవోలను సవరించకుండా కార్మికుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నాయని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల నిర్లక్ష్య ధోరణి విడనాడి వెంటనే కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాంసాని శంకర్, దండ రాఘవరెడ్డి, ఐఎఫ్టియు చిలక శంకర్, బుచ్చన్న నాగభూషణం, BRTU E Bhoomaiah, Chintala Satyam, TNTUC A Srinivas, Godavari union R Rajamallaiah, AITUC M Shankar, R Lakshman, INTUC B Chander, Jameel తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు సమ్మె చేయాలని చెప్పి కార్మిక సంఘాలు, సెంట్రల్ యూనియన్లు అన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మె ఎందుకు అంటే మన హక్కులను రక్షించుకోవడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం 29 లేబర్ చట్టాలను 4 కోడ్లుగా విభజించి ఈరోజు కార్మికులను బానిసలకు చూసే విధంగా ఈ కార్పొరేట్ శక్తులకు మరి చట్టాలను అమలు చేసే విధంగా ఉండే విధంగా అమలు చేయడానికి బీజేపీ ప్రభుత్వం పూనుకున్నది. ఈ లేబర్ కోడ్ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈరోజు కార్మిక వర్గం అంతా బీజేపీ ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు అయితా ఉన్నది.
టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వంలోకి వచ్చింది. కానీ కార్మికునికి ఈరోజు కనీస వేతనాల జీవోలు ఇప్పటి వరకు కూడా సవరణ చేయలేదు. అంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఈరోజు ఇప్పుడున్న ఇంతకుముందున్న మరి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్మికులకు తీరని అన్యాయం చేసి ఒక్క జీవోను కూడా విడుదల చేయకుండా కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి సెంట్రల్ యూనియన్స్ అన్ని కూడా డిమాండ్ చేసి ధర్నాలు, రస్తారోకాలు, తర్వాత సమ్మెలు కూడా చేసినప్పటికీ ఇప్పటి వరకు 8 సమ్మెలు జరిగినాయి. అయినా కానీ ఈ మొద్దు ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వం మరి కార్మికునికి మరి కనీస వేతనం ఇవ్వాలనే సోయి లేదా అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు దేశంలో వికసిత మరి ప్రభుత్వం అని చెప్తా ఉన్నది, వికసిత భారతదేశం అని చెప్తా ఉన్నది, మరి ఎక్కడ వెలిగిపోతుంది? ఈరోజు కార్మికునికి కనీస వేతనం 11,000 ఉంటే మరి అతని కుటుంబం ఎట్లా మరి జీవించగలుగుతుంది?